ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రూతు గ్రంథం మూడో అధ్యాయంలో మూడో వచనంలో నయోమి ఈ రీతిగా రూతుతో మాట్లాడుతూ ఉంది. నువ్వు స్నానం చేసి తైలం రాసుకొని నీ బట్టలు కట్టుకొని నీవు ఆ కళ్ళం నద్దకు వెళ్ళుము. ప్రియమైన వాళ్ళారా, ఆత్మీయ జీవితంలో మన స్థితిలో ఆలోచిస్తే మనం కూడా మురికిగా ఉన్నాం. పరిశుద్ధమైన జీవితం జీవించాలంటే మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. స్నానం చేయటం అనేది ఇక్కడ శుభ్రతకు తెలియచేస్తూ ఉంది. ఇక్కడ రూతు కొన్ని దినాల నుంచి పొలంలో పనిచేస్తూ ఉంది. పొలంలోనే ఆ పాత బట్టలతో పనిచేస్తూ ఉంది. నయోమి తనకు మొదటి వచనంలో ఈ రీతిగా రాయింది, నీకు మేలు కలుగునట్లు నేను నీకు నీ కొరకు విశ్రాంతిని విచారింపవలసిన దానిగా ఉన్నాను. నీకు మేలు కలగాలి. మనం కూడా మురికిగా ఉంటే మనకి మేలు జరగదు. దేవుడైన పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి వస్తే శుభ్రపరచుకోవాలి. తైలం రాసుకుంటే అంటే అది ఒక సువాసనను వెదజల్లుతూ ఉంది. ఆత్మీయంగా విశ్వాసంలో ఉన్నవారు ఇతరులకు సువాసన ఇచ్చేవారంగా ఉంటూ ఉండాలి. నీతి వస్త్రాన్ని ధరించుకోవాలి. నయోమి రూతుతో అంటూ ఉంది, స్నానం చేసి తైలం రాసుకొని నీ బట్టలు కట్టుకో. స్నానం చేయటం ఆత్మీయంగా ఈ రీతిగా మనం చూడవచ్చు. అలాగైతే నయోమి రూతుతో అంటున్నది, రూతుకి విశ్రాంతి కలుగు చేయాలి, రూతుకి ఇక్కడ వివాహం జరగాలి అనేది నయోమి యొక్క ఉద్దేశం. బోయాజు వాళ్ళకి సమీప బంధువు, ఎలిమెలెకుకు బంధువు. బోయాజు అనగా బలము, బలము కలిగినవాడు. ఆస్తిలోనైతేనేమి మనసులో అయితే ప్రతి విషయంలో బలం కలిగిన వాడుగా శక్తి అని దానికి అర్థం వస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదు తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడింది. ధర్మశాస్త్రంలో మోషే ద్వారా దేవుడు మనకి ముందుగా వ్రాయించాడు. అది నయోమి ఎరిగి ఉంటుంది. ధర్మశాస్త్రంలోని ప్రతి విషయము నయోమికి తెలుసు. ఎందుకనగా నయోమి దేవుణ్ణి ఎరిగి ఉంది. రూతు మోయాబు దేశం నుంచి వచ్చింది కనుక మో రూతుకి ఆ విషయాలు తెలిసి ఉండకపోవచ్చు. నయోమి ఏది చెప్తే రూతు అది చేయుటకు ఇష్టపడుతూ ఉంది. రూతుకి తన భర్త చనిపోయాడు. ఆమె యవనరాలు, ఆమెకి బిడ్డలు లేరు. అలాంటి స్థితిలో తనకి సమీప బంధువు ఆమెను వివాహం చేసుకోవాలి ధర్మశాస్త్రం ప్రకారం. మోషే చేత ఆ దినాలలో దేవుడు రాయించాడు. ఆమెను పెళ్లాడాలి, అది ఆమెకి హక్కు. బోయాజు దగ్గర వెళ్ళి రూతు నన్ను వివాహం చేసుకో అని అడగాల్సిన హక్కు రూతుకుంది. కానీ రూతు అక్కడ అడగలేదు. బోయాజులో బోయాజుకి తనంటే ఇష్టమా అనేది ఆమె ఎరగాలి అనేది ఆమె ఉద్దేశం. అప్పుడు బోయాజు పొలంలో పనిచేస్తూ ఉన్నాడు, కళ్ళంలో పనిచేస్తూ ఉన్నాడు, తూర్పాల పడుతూ ధాన్యాన్ని. ఇప్పుడు మన హృదయంలో చెడుని తూర్పాల పడదాం. మనం కూడా పరిశుద్ధంగా జీవించుటకు స్నానం చేయాలి.
నీతి వస్త్రాన్ని ధరించుకొని పరిమళ తైలంను వెదజల్లే వారంగా ఉండాలి. లేఖనాల ప్రకారంగా బోయాజుని ఆమె కలుసుకోవటం జరుగుతూ ఉంది. ఆయన పని ముగించిన తర్వాత ఆయన నిద్రపోతూ ఉన్నప్పుడు రో రూతు బోయాజు కాళ్ళ యొద్దకి తలగడగా పెట్టుకొని పండుకుంటది. బోయాజు మెలకు వచ్చినప్పుడు చూసినప్పుడు రూతు తన కాళ్ళ దగ్గర ఉంటది. నువ్వెవరు అని అడిగినప్పుడు నేను రూతుని అని ఆమె చెప్పటం జరుగుతూ ఉంది. నీవు ఇక్కడ బోయాజు ఒక చక్కటి మాటని మాట్లాడుతూ ఉంటాడు. నీవు మునుపటి సత్ప్రవర్తన కంటే మునుపటి పదవ వచనంలో చివరిలో మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది అని చెప్తూ ఉంటాడు. అంటే ఆమె ప్రవర్తన చాలా మంచిదిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. రూతు ఆమె భర్త చనిపోయిన అప్పటి నుంచి బోయాజు ఆమెని గమనిస్తూ ఉన్నప్పుడు ఆమె చాలా మంచిదిగా కనపడుతూ ఉంది. ఇక ఉదయకాలం అయినప్పటికీ ఎవ్వరు ముందుగానే చీకటిగా ఉన్నప్పుడే ఆమెకు కొంత ధాన్యాన్ని ఆరు కొల కొలనుల యవ్వనను కొలిచి ఆమెకిచ్చి ఆ దుప్పట్లో కట్టి తన అత్త ఇంటికి పంపడం జరుగుతూ ఉంది. ఇక్కడ బోయాజుకి సమీప బంధువు వివాహం చేసుకోవటానికి హక్కు ఉంది. కానీ బోయాజు నాకంటే ఇంకొకరు నీకు సమీప బంధువులు ఉన్నారు, వారిని అడిగిన తర్వాత వివాహం చేసుకోవాలని బోయాజు యొక్క ఉద్దేశం. ఆ రాత్రంతయు ఆమె అక్కడ ఉన్నప్పటికీ బోయాజు ఆమెని ఏమీ చేయలేదు, ముట్టలేదు అనేది అక్కడ చెప్పవలసిన సత్యం. బోయాజు దేవునికి బిడ్డగా అక్కడ జీవించాడు, పరిశుద్ధుడిగా జీవిస్తూ ఉన్నాడు. తర్వాత అత్త అడుగుతూ ఉంది. అప్పుడు ఆమె, నా కుమారి, ఈ సంగతులు నేటి దినమున నెరవేరితేనే కానీ ఆ మనుషుడు ఊరుకుండడు గనుక ఇది ఎలా సంభవించిందో నీ తెలియ వరకు ఊరుకుండము అని చెప్తూ ఉంది. బోయాజు ప్రవర్తన, నయోమి ఎంత అతను మంచివాడు అని ఆమె ఎరగటం జరుగుతూ ఉంది. రూత్ యొక్క బాధ్యత ఆ అత్తగా ఒక తల్లిలాగా ఆమె చేరదీసినట్టు ఆమెకి విశ్రాంతిని కలుగు చేయాలి. ప్రియమైన వారలారా, మనం కూడా మురికి బట్టలతో మురికిగా సువాసన లేకుండా ఉంటే, మన ప్రవర్తన కూడా సత్ప్రవర్తన కూడా బాగా లేకుండా ఉంటే మనము దేవుని దగ్గరికి వెళ్ళలేము. ప్రియమైన వారులారా, మీరు యేసు ప్రభువుని ఎరగకుంటే యేసు ప్రభువుని ఎరగమని చెప్తూ ఉన్నాను. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, మనల్ని రక్షించుటకు సిద్ధంగా ఉన్నాడు. మనల్ని ఒక పాపంలో ఉన్న మనల్ని పరిశుద్ధులుగా చేయాలని దేవుని యొక్క ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ కొన్ని దినాలు కడవరి దినాల్లో ఉన్నాం, ఎన్నో శ్రమలు చూస్తున్నాం, ఎన్నో హింసలు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు త్వరగా రానై ఉంటున్నాడు. నీ మురికి వస్త్రాన్ని తీసివేయుటకు మీరు ఇష్టపడుతున్నారా? మీరు పరిమళాలుగా సువాసనని వెదజల్లేవారుగా ఉంటున్నారా? ఉండాలని ఇష్టపడుతున్నారా? నీతి వస్త్రం మీకు కావాలని మీరు ఇష్టపడుతుంటే యేసు ప్రభువుని నమ్మమని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా దేవుణ్ణి ఎరక్కుంటే లేఖనాల్లో ఎంతో చక్కగా రాయించి ఉంది దైవ జ్ఞానం. మాకైతే జ్ఞానం లేదు, కానీ ఇంత జ్ఞానం గల పుస్తకాన్ని ధ్యానించుటకు దేవుని పాదాల చెంత వచ్చినప్పుడు నాకు ఇచ్చిన ఈ కొంచెం జ్ఞానంతో మీకు అందించడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా దేవుణ్ణి ఎరక్కుంటే దేవుని దగ్గరికి రండి. మీ వస్త్రాలని, మీ హృదయాల్ని శుభ్రపరిచి మీ మనస్సును అనేకులకు పరిమళత్వాన్ని వెదజల్లేవారుగా ఉంటారు. యేసు వైపు చూడండి, మనుషుల వైపు కాదు. మనుషులు అందరూ సువాసన వెదజల్లేవారుగా ఉండకపోవచ్చు. దేవుడైతే మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మిమ్మల్ని పరిమళత్వాన్ని వెదజల్లేవారుగా ఉంచుటకు దేవుడు ఇష్టపడుతున్నారు. మీ అందరికీ నా వందనాలండి.